రాష్ట్రంలో ఉద్యోగుల క్రమబద్ధీకరణ హేతుబద్ధీకరణ అయితే చేయడం జరిగింది. రాష్ట్రంలో గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగుల హేతుబద్ధీకరణ అయితే ప్రకటించారనమాట. సచివాలయ అధిపతిగా పంచాయతీ కార్యదర్శి లేదా వార్డు పరిపాలనా కార్యదర్శి ఉంటారు. పనితీరు ఆధారంగా ఉద్యోగులకు బహుమతులు అయితే ఇవ్వబోతున్నారు. సో కీలక నిర్ణయం అయితే ప్రకటించారన్నమాట. ముఖ్యంగా కీలక అప్డేట్ అయితే ఇచ్చారు. ఇందులో భాగంగా ఏం చెప్తున్నారంటే మనం చూసుకుంటే సమీక్షలో అధికారులు ప్రతిపాదించిన ఏంటంటే మల్టీపర్పస్ ఫంక్షన్ సిరీస్ విభాగం కింద, అదేవిధంగా టెక్నికల్ ఫంక్షన్ సిరీస్ విభాగం కింద రెండు విభాగాల కింద అయితే విడగొట్టారన్నమాట. ఇందులో మనకి పంచాయతీ గ్రామ పంచాయతీ పరిధిలో సచివాలయ పరిధిలో పంచాయతీ కార్యదర్శులు, డిజిటల్ అసిస్టెంట్లు, సంక్షేమ విద్యా సహాయకులు, గ్రామ మహిళా పోలీసు ఉంటారు. ఇక వార్డు సచివాలయం పరిధిలో వార్డు పరిపాలనా కార్యదర్శి, విద్యా డేటా ప్రాసెసింగ్ కార్యదర్శి, సంక్షేమ అభివృద్ధి కార్యదర్శి, వార్డు మహిళా సంరక్షణ కార్యదర్శి ఉంటారు. టెక్నికల్ ఫంక్షన్ సిరీస్లో గ్రామ పంచాయతీ ఇక్కడ గ్రామ సచివాలయం పరిధిలో గ్రామ రెవెన్యూ అధికారి, ఏఎన్ఎం, గ్రామ సర్వే సహ అంటే సర్వే సహాయకులు, ఇంజనీరింగ్ అసిస్టెంట్, వ్యవసాయ కార్యదర్శి, పశుసంవర్ధక కార్యదర్శి, ఎనర్జీ సహాయకులు ఉంటారు. వార్డు సచివాలయం పరిధిలో వార్డు రెవెన్యూ కార్యదర్శి, ఆరోగ్య కార్యదర్శి, ప్లానింగ్ కార్యదర్శి, మౌలిక సదుపాయాల కల్పన కార్యదర్శి, శానిటేషన్ కార్యదర్శి, ఎనర్జీ కార్యదర్శి ఉంటారు. ఇక మూడు కేటగిరీలు మూడు కేటగిరీలుగా విభజించారన్నమాట ఈ ఉద్యోగుల్ని. రెండు వేల ఐదు వందల జనాభా లోపు ఉంటే ఇద్దరు మల్టీపర్పస్ ఫంక్షన్ ఫంక్షనరీస్, నలుగురు టెక్నికల్ ఫంక్షనరీస్ ఉద్యోగులు ఉంటారు. రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల ఐదు వందల జనాభా ఉన్న గ్రామాల్లో అదొక మనకి గ్రామాలు కావచ్చు, లేదంటే ఇక్కడ మనకి పట్టణాల్లో వార్డులు కావచ్చు. ఈ ఏరియాలో మనకి ముగ్గురు మల్టీపర్పస్ ఫంక్షన్ సిరీస్లు, నలుగురేమో టెక్నికల్ ఫంక్షనర్ ఫంక్షనరీస్ మెంబర్స్ ఉంటారన్నమాట ఉద్యోగులు. ఇక మూడు వేల ఐదు వందల పైన జనాభా ఉన్న పంచ సచివాలయాలు ఏవైతే ఉన్నాయో అక్కడ నలుగురు మల్టీపర్పస్ ఫంక్షనరీస్, నలుగురు టెక్నికల్ ఫంక్షనరీస్ అయితే ఉంటారు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఇలా ఉద్యోగులను కేటగిరీల కింద చేయడం జరిగింది. తగ్గించారనమాట మొత్తంగా ఉద్యోగులు, చాలామంది ఉద్యోగుల్ని. దీంతోపాటు వీరికి పనితీరు ఆధారంగా బహుమతులు ఇవ్వాలని చెప్పేసి డిసైడ్ అవ్వడం అయితే జరిగింది. సో ఈ విధంగా ఉద్యోగులు అయితే కీలక మార్పులు చేశారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.